ప్రియమైన నా రైతు కుటుంబ సభ్యులకి నమస్కారాలు. నేను బ్రహ్మయ్య నాదెండ్లను మాట్లాడుతున్నాను. ఈరోజు మనం సేంద్రీయ వ్యవసాయ విధానం ద్వారా గోరు చిక్కుడు కూరగాయని ఎలా పండించాలి, ఒక క్రాప్ ప్యాటర్న్ అనేది పూర్తిగా సేంద్రీయ వ్యవసాయ విధానంలో ఎలా పండించాలనేది మీకు ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. మన రెండు తెలుగు రాష్ట్రాల్లో సేంద్రీయ వ్యవసాయంలో గోరు చిక్కుడు సాగు విధానం సహజంగా మన రెండు తెలుగు రాష్ట్రాల్లో జూన్ జూలైలోను జనవరి ఫిబ్రవరిలోను సాగు విత్తనం నాటుకోవటానికి అనుకూలమైన వాతావరణం ఉంటుంది. దీని పంటకాలం వచ్చేసరికి 120 రోజులు. ఇందులో గోరు చిక్కుళ్ళు రెండు రకాలు ఉన్నాయి, హైబ్రిడ్స్ ఉన్నాయి, నాటు రకాలు ఉన్నాయి. నాటు రకాలు అయితే కనుక ఎకరానికి 12 నుంచి 16 కేజీలు విత్తుకోవాలి. హైబ్రిడ్లు అయితే కనుక ఎకరానికి 4 నుంచి 6 కేజీలు సరిపోతాయి. మీ మీ నేలలకు తగ్గట్టు ఇందులో వెరైటీస్ కూడా హైబ్రిడ్లు కానీ నాట్లు కానీ నేల స్వభావాన్ని బట్టి మార్పులు చేర్పులు వెరైటీస్ ఉంటాయి. అవి మీరు మీ ఏరియాకి తగ్గట్టు సెలెక్ట్ చేసుకోవాలి. అయితే ఈ గోరు చిక్కుడు అనేది తక్కువ కాలం 120 రోజుల వ్యవధి మాత్రంలోనే వచ్చే పంట. 120 రోజులు అంటే దగ్గర దగ్గర 4 నెలలు. దీన్ని సాగు చేయడానికి దుక్కిలో 4 ట్రాక్టర్ల బాగా మాగిన పశువుల ఎరువు, దానికి బ్యాక్టీరియా కల్చర్స్ అప్లై చేసుకొని చేలో వేసే ముందు ఈ 4 ట్రాక్టర్ల ఎరువుని ఒక చోట కుప్పబోసుకొని దానికి మనం డీకంపోజరు, తర్వాత ట్రైకోడెర్మా, సూడోమోనాస్ ఎలాంటి బ్యాక్టీరియాలు ఫంగస్లను పోసి ఒక నెల రోజులు మగ్గబెట్టుకొని చేను మీద చిన్నుకొని దున్నుకొని రెడీ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత నాటు రకాలు అయితే 12 నుంచి 16 కేజీలు, హైబ్రిడ్ రకాలు అయితే 4 నుంచి 6 కేజీలు విత్తుకోవాలి. పంటకాలం వచ్చేసరికి 120 రోజులు. అయితే దీంట్లో పూత వచ్చే దశ మట్టికి నాటు రకాల్లో వచ్చేసరికి 50 రోజులు టైం పట్టిద్ది. అదే హైబ్రిడ్లో అయితే కనుక 35 రోజుల నుంచే పూత దశ స్టార్ట్ అయ్యిద్ది. తద్వారా నీకు కాయ కూడా నాటు రకాల్లో 70 రోజుల నుంచి మొదటి కోత వచ్చింది. హైబ్రిడ్లో వచ్చేసరికి ఒక 10 రోజుల ముందే 60 రోజులు, 55-60 రోజుల నుంచి నీకు కాయ కోత మొదలవుతుంది. ప్రతి 2 రోజులకి 3 రోజులకి ముదిరిపోకుండా కోసుకుంటూ ఉండాలి. అయితే దీనికి విత్తే ముందు విత్తన శుద్ధి బయలాజికల్ అప్లికేషన్స్ తోటి ఎలా చేసుకోవాలని అంటే ట్రైకోడెర్మా అనేది 100 ml, Pseudomonas అనేది 100 ml, EM solution అనేది 1 ml, bacillus subtilis అనేది 1 ml, multi consortia అనేది 1 ml, rhizobium అనేది 1 ml, mycorrhiza అనేది 100 గ్రాములు. ఇవి ఓవరాల్గా ఇవి 6 రకాలు, 6 100 ml, తర్వాత మైకోరైజా అనేది ఒక 100 గ్రాములు, మొత్తం 700 గ్రాములు తీసుకొని 700 ml 600 ml liquid, ఇది ఒక 100 గ్రాములు తీసుకొని దీనికి కొంచెం శనగపిండి కలిపి కొంచెం వాటర్ కలిపి ఈ విత్తనానికి పట్టించుకోవాలి. పట్టించుకున్న తర్వాత ఒక 2 hours 3 hours 2-3 గంటలు ఆగి నీడలో ఆరబెట్టుకోవాలి. ఎండలో ఆరబెట్టకూడదు. తడిపోవటం కోసం ఎండలో ఆరబెట్టకూడదు. నీడలో ఆరబెట్టుకొని విత్తుకోవాలి. విత్తుకున్న తర్వాత దీంట్లో వచ్చే ప్రధాన తెగుళ్ళు కానీ పురుగులు కానీ ఏమేమి వస్తాయి, సేంద్రియ వ్యవసాయంలో ఎలా వాటిని కంట్రోల్ చేసుకోవచ్చు, బలాలు ఎప్పుడు ఇచ్చుకోవాలి అనేది మీకు ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. మొక్క విత్తి మొలకలు వచ్చిన తర్వాత ప్రధానంగా పెరుగుదల కోసం EM solution, Trichoderma, Pseudomonas, Zymusol. Zymusol అనేది ప్రధాన పోషకాలు, సూక్ష్మ పోషకాల ధాతువులు కాంబినేషన్. ఇది organic మెటీరియల్. organic ఫార్మింగ్లో organic ఏ విధమైన కెమికల్స్ ఉండవు. ఇవి ఈఎం సొల్యూషను, ట్రైకోడర్మా, సూడోమోనాస్ అనేవి, ఇందులో ట్రైకోడర్మా అనేది ఫంగస్, ఈఎం సొల్యూషన్, సూడోమోనాస్ అనేది బ్యాక్టీరియా కల్చర్స్. ఇవి ప్రతి 10 రోజులకి పంట పైన స్ప్రే చేయటం ద్వారా నీకు ఏ విధమైన తెగుళ్ళు కానీ, మొక్క ఎదుగుదలలో లోపాలు కానీ, సూక్ష్మ పోషక లోపాలు కానీ కనపడకుండా తొందర తొందరగా స్పీడ్గా మొక్క పెరుగుదలని ప్రేరేపిస్తాయి. కాబట్టి ప్రతి 10 రోజులకి ఒక డోసు లెక్క ఇది ఇచ్చుకోవాలి. ఇది ఇవ్వటం వల్ల మొక్కలో ఏ విధమైన సూక్ష్మ పోషక లోపాలు, ధాతు లోపాలు లేకుండా తొందర తొందరగా ఎదుగుదల సాధించడం జరిగింది. తర్వాత ఒకవేళ ఇది చేసినప్పటికీ కూడా పోషక లోపాలు ఏవైనా కనపడినట్లయితే మనం ఇచ్చిన బలం చాలనట్టు కానీ, లేకపోతే నత్రజని, భాస్వరం, పొటాష్ లోపాలు ఏమైనా ఉంటే organic ఎన్పికే అనేది 500 ml ఒక ఎకరం విస్తీర్ణానికి 200 లీటర్ నీళ్ళలో కలిపి స్ప్రే చేస్తే న్యూట్రియంట్ మా ప్రధాన పోషక లోపాలని ఇది సవరిస్తుంది. అదే మైక్రోన్యూట్రియంట్ జింకు, బోరాన్, ధాతు ఇలాంటి లోపాలు ఏమైనా ఉంటే కనుక organic మైక్రోన్యూట్రియంట్స్ 500 ml కనుక స్ప్రే చేస్తే ఇది కంట్రోల్ అయిపోయింది. తర్వాత పంట కోత దశలో కోతకు వచ్చే ముందు organic పొటాష్ అనేది ఇప్పుడు 50 రోజులకి, మామూలుగా మనం పూత 35-40 రోజుల నుంచి 35 రోజులకి మనం హైబ్రిడ్లో చూస్తాము. అదే నాట్లో అయితే 50 రోజులకి పూత దశ వస్తుంది. ఆ టైంలో కనుక organic పొటాష్ అనేది ఒకసారి ఇచ్చి ప్రతి 20 రోజులకి ఒక స్ప్రే కనుక organic పొటాష్ అనేది ఇవ్వటం వల్ల నీకు కాయ నాణ్యత ప్లస్ తెగులు కారక క్రిముల్ని, తర్వాత మొక్కలో వచ్చే సమస్యలను అన్నింటినీ క్లియర్ చేసుకొని మంచి నాణ్యమైన కాయ, మంచి బరువు, బాగా బరువైన కాయ అనేది తూకం బాగా తూగిద్ది. వాటర్ కంటెంట్ బాగా ఉండి తూకం బాగా రావటం కోసం organic పొటాష్ అనేది 50 రోజుల నుంచి ప్రతి 20 రోజులకు ఒకసారి పంట కాలంలో 50 రోజులు, 70 రోజులు, 90 రోజులు, 120 రోజులు అలా 3-4 స్ప్రేలు కనుక organic పొటాషియం కనుక మనం సపరేట్గా ఇచ్చుకున్నట్లయితే బాగా కాయ అనేది తూకం రావటం జరిగింది. చీడపీడల్లోకి వచ్చేసరికి ప్రధానంగా ఈ గోరుచిక్కుల్లో ఒక 4 రకాల చీడపీడలు ఎక్కువగా ఇబ్బంది పెడతాయి. పేనుబంక ఒకటి, తెల్లదోమ ప్లస్ తామర పురుగులు రెండోది, మూడోది శనగపచ్చ పురుగు, లద్దె పురుగు, రబ్బర్ పురుగు ఈ కాంబినేషను, తర్వాత ఎర్రనల్లి. ఈ నాలుగే ప్రధానంగా ఈ పంటలో వస్తాయి. పేనుబంకని తక్కువ ఖర్చులో ఈజీగా కంట్రోల్ చేసేది 2 మెథడ్స్ ఇక్కడ చెప్పడం జరిగింది. పేనుబంక అనేసరికి దీనికి వచ్చేసరికి ఫస్ట్ గంజిపిండి 200 గ్రాములు, పచ్చ ఇంగువ 250 గ్రాములు, వేప ఎక్స్ట్రాక్ట్ 250 ml తీసుకొని వీటిని 200 లీటర్ వాటర్లో, అంటే ఇది గంజిపిండి పచ్చ ఇంగువ కలిపే విధానం బాయిలింగ్ విధానం ఉంటుంది. అది ఇంతకుముందు మనం వీడియోస్లో చెప్పాము. లేని పక్షంలో మళ్ళీ ఒకసారి మీకు వీడియో చేసి వివరించడం జరిగింది. ఈ గంజిపిండి 200 గ్రామ్స్, పచ్చ ఇంగువ 250 గ్రామ్స్, వేప ఎక్స్ట్రాక్ట్ 250 ml, ఇవి మూడు 200 లీటర్ నీళ్ళలో కలిపి స్ప్రే చేయటం వల్ల ఈ పేనుబంక అనేది మొత్తం గంజి ఎఫెక్ట్కి, ఇంగువ ఎఫెక్ట్కి మొత్తం రాలిపోయి కింద పడిపోయిద్ది. అది కాకుండా ఇంకొక మెథడ్లో కూడా ఎలా అంటే వేప సీతాఫల్ ఎక్స్ట్రాక్ట్కి సిలికా స్ప్రెడర్ 100 ml కలిపి, ఇవి రెండు కలిపి 500 ml, వేప 250 ml, Sitaphal 250 ml, 500 ml తీసుకొని దానికి 1 ml silica spreader కలిపి స్ప్రే చేయటం వల్ల సమర్థవంతంగా కంట్రోల్ చేసుకోవచ్చు. అయితే ఇది ఫస్ట్ అప్లికేషన్, ఇది చాలా సులువైన అప్లికేషను, తక్కువ ఖర్చులో అయిపోయే అప్లికేషను. ఇది 2 సార్లు 3 సార్లు ఎన్నిసార్లు ప్రయత్నించినప్పటికీ కూడా మంచి రిజల్ట్స్ వస్తాయి. ఇది కాని పక్షంలో ఇది ఒకసారి ఇది ఒకసారి ఇలా కూడా మనం కంట్రోల్ చేసుకోవచ్చు. తర్వాత తెల్లదోమ తామర పురుగులు ఎఫెక్టివ్ ఉంటుంది. దీనికి కూడా వేప సీతాఫల్ ఎక్స్ట్రాక్ట్ ఒకసారి, తర్వాత ఆముదం కానుగ ఎక్స్ట్రాక్ట్ ఒకసారి, దానికి 100 ml silica spreader కలుపుకొని ఒకసారి సీతాఫల్ వేప ఎక్స్ట్రాక్ట్, ఒకసారి ఆముదం కానుగ ఎక్స్ట్రాక్ట్ కలిపి అలా ఒకసారి అలా స్ప్రే చేసుకుంటే తెల్లదోమ తామర పురుగులు పోతాయి. ఇన్ కేస్ అది కూడా కాని సందర్భంలో ఈ తెల్లదోమ తామర పురుగులను కంట్రోల్ చేయడం కోసం BVM+4 3 litres ఒక ఎకరాకి 200 లీటర్ వాటర్లో కలిపి స్ప్రే చేస్తే ఈ తెల్లదోమ తామర పురుగుల ఉధృతి కూడా తగ్గిపోతుంది. అలానే శనగపచ్చ పురుగు, లద్దె పురుగు, రబ్బర్ పురుగు కూడా ఈ BVM+4 అనేది 3 లీటర్స్ 200 లీటర్ నీళ్ళలో కలిపి ఒక ఎకరానికి స్ప్రే చేస్తే ఇది మల్టిపుల్గా పనిచేస్తుంది. తెల్లదోమ తామర పురుగుల్ని కంట్రోల్ చేస్తుంది, శనగపచ్చ పురుగు, లద్దె పురుగు, రబ్బర్ పురుగుని కంట్రోల్ చేస్తుంది. అలానే ఎర్ర నల్లి, నల్లి జాతులు ఏవైనా అటాక్ చేస్తే వెనక ముడతని ఆశించే నల్లి జాతులు, తర్వాత నులి పురుగులు లాంటివి ఏమైనా అటాక్ చేస్తే కనుక HPP Hirsutella Puccinia Paecilomyces +4 అనేది 3 లీటర్స్ ఒక ఎకరానికి స్ప్రే చేస్తే కంట్రోల్ అయిపోతుంది. ఓవరాల్గా ఈ నాలుగే ప్రధానంగా ఈ చీడపీడల్లోకి వచ్చేసరికి ఈ గోరు చిక్కుళ్ళలో ప్రధానంగా ఈ 4 రకాలు చీడపీడలు వస్తే దానికి సొల్యూషన్స్ organic లో ఈ 4 అప్లికేషన్స్ చేసుకుంటే సరిపోతుంది. గోరు చిక్కుల్లో తెగుళ్ళు, గోరు చిక్కుల్లో వాతావరణ పరిస్థితులు, శీతల పరిస్థితులు ఏర్పడినప్పుడు క్లౌడీ క్లైమేట్ అంటే బాగా చల్లదనం ఉండి గాలిలో తేమ శాతం ఎక్కువగా ఉన్నప్పుడు బూడిద తెగులు, ఆకుమచ్చ తెగుళ్ళు, ఎక్కువగా అటాక్ చేస్తాయి. ఆకుమచ్చ తెగుళ్ళు 2-3 రకాల తెగుళ్ళు అటాక్ చేస్తాయి. బూడి తెగులు ఒకటి అటాక్ చేసింది. తర్వాత వెర్రి తెగులని చివరి నుంచి మొక్క మొత్తం ఎండిపోవటం జరుగుతుంది. దీన్ని కొంతమంది తల మాడు తెగులని కొంతమంది రకరకాలుగా చెప్తారు ఏరియాని బట్టి. దానికి ఏంటంటే సాయిల్ బేస్ నుంచే ప్రాబ్లం ఉండటం వల్ల, అలా అంటే నేల నుంచి హానికర ఫంగస్లు అటాక్ చేయటం వల్ల వెర్రి తెగులు వచ్చి చనిపోయింది. అయితే దీనికి ఏంటంటే బూడిద తెగులుకు వచ్చేసరికి Ampelomyces quisqualis, Bacillus subtilis, Pseudomonas, EM solution ఇవి 4 రకాలు ఒక్కొక్క లీటర్ తీసుకొని ఒక ఎకరం విస్తీర్ణానికి 200 లీటర్ నీళ్ళల్లో కలిపి 1 నుంచి 2 సార్లు స్ప్రే చేస్తే ఇది బూడిద తెగులు అనేది క్లియర్ అయిపోయింది. అదే ఆకుమచ్చ తెగుళ్ళలోకి వచ్చేసరికి Trichoderma, Pseudomonas, Bacillus subtilis, EM solution ఈ 4 ఒక్కొక్క లీటర్ తీసుకొని 200 లీటర్ నీళ్ళల్లో 4 లీటర్లు ఒక్కొక్కటి ఒక్కొక్క లీటర్ తీసుకొని 4 లీటర్లు 200 లీటర్ నీళ్ళల్లో కలిపి 2 నుంచి 3 సార్లు స్ప్రే చేస్తే ఈ ఆకుమచ్చ తెగుళ్ళు ఏ రకమైన ఆకుమచ్చ తెగులు వచ్చినా ఇది క్లియర్ అయిపోయింది. తర్వాత వెర్రి తెగుళ్ళని కంట్రోల్ చేయటం మట్టికి సాయిల్లోనూ ఇదే కల్చర్స్ని భూమిలో 1-2 సార్లు ఇవ్వాలి. తర్వాత పైన కూడా 1-2 సార్లు స్ప్రే చేసినట్లయితే ఈ వెర్రి తెగుల్ని కంట్రోల్ చేసుకోవచ్చు. ప్రధానంగా వచ్చే సమస్యల గురించి మనం చెప్పడం జరిగింది. ఇంట్రెస్ట్ ఉన్న రైతులు ఎవరైనా కానీ organic ఫార్మింగ్లో చేయాలన్నప్పుడు మనతోటి అప్రోచ్ అయ్యి నాలెడ్జ్ తీసుకుంటూ చేస్తే ఇంకా ఇతర సమస్యలు ఏమున్నా కానీ ఈ పంటపై వచ్చే సమస్యలను కూడా అప్పటికప్పుడు మీరు పంటలో మాకు ఈ ప్రాబ్లం ఉందని ఫొటోస్ పెడితే అనాలిసిస్ చేసి అది ఏందనేది శాస్త్రవేత్తల సలహాలు తీసుకొని మీకు సరైన organic లో సరైన సొల్యూషన్స్ చెప్పగలుగుతామని నేను ఆశిస్తున్నాను. కాబట్టి దీని మీద సేంద్రీయ వ్యవసాయంలో పంట పండించాలనుకునే రైతులు ఎవరైనా ఈ గోరు చిక్కుడు సంబంధించి ఇన్ఫర్మేషన్ కావాలంటే మన ఆఫీస్ నెంబర్స్కి కాల్ చేసి మీరు మీ పంటలో వచ్చిన సమస్యల్ని వాట్సాప్ ఫోటోలు పెడితే మనం చూసి మెడిసిన్స్ సజెస్ట్ చేయగలుగుతాం. రైతు మిత్రులకి ధన్యవాదాలు.